మరో 3 రోజుల్లో పవిత్ర రంజాన్ పర్వదినం వస్తున్న నేపథ్యంలో విశాఖ జిల్లా,గాజువాక నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న మసీద్లలో సందడి వాతావరణం నెలకొంది. నెల రోజులుగా ఉపవాస దీక్ష చేపడుతోన్న ముస్లింలకు అన్ని వర్గాల ప్రజలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక్కడ 87వ వార్డు వడ్లపూడిలో మజీద్ ఈ అహ్లే హడీస్ లో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముస్లింలు సమైక్యతను చాటుతూ రంజాన్ ద్వారా ప్రజలకు మంచి సందేశాన్ని ఇస్తున్నారని తెలిపారు. ముస్లిం మైనారిటీలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది అని చెప్పారు. కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ బొండా జగన్, రాజన్ రాజు, షైక్ నూర్ సాహెబ్, మౌలీ సాహెబ్, షైక్ ఇస్మాయిల్, షైక్ అలీ సాహెబ్, అబ్దుల్లా రహీం తదితరులు పాల్గొన్నారు.
చక్కటి మెజారిటీ గెలిపించడం, ఇలా రావడం, మరి మీకు కూడా అన్నయ్య శాసనసభ్యులు అయిన తర్వాత మరి గత రంజాన్లో కొన్ని వాగ్దానాలు చేసాం. ఆ వాగ్దానాలన్నీ కూడా మీకు నెరవేర్చడం జరిగింది నాకు తెలిసి. మరి గతంలో మీరు ఏదైతే మన ముస్లిం బల్లి గ్రౌండ్లో అడిగింది, మరి మీరందరూ సొంత నిధులతో మీరు ఏర్పాటు చేస్తామన్నా సరే అది మేము కష్టపడి అన్నయ్య సహకారంతో ఆ ప్రహరీ కానీ మీకు మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ముస్లిం వీధిలో మొత్తం రోడ్డు అన్ని కంప్లీట్ చేసాం. ఏదైతే బాక్స్ కల్వర్ట్ ఉందో ఇప్పుడు కొత్తగా 50 లక్షలు పెట్టి ఏదైతే బ్యాలెన్స్ ఇప్పుడు కాలువ వేసిన డ్రైన్ పెద్ద డ్రైన్ వేసిన తర్వాత కల్వర్టు బాక్స్ కల్వర్ట్ ఇప్పుడు వెళ్ళే మీ నుంచి వెళ్ళే నీరు కూడా బాక్స్ కల్వర్ట్ కానీ ఆ రోడ్డు కానీ 50 లక్షలు ఎస్టిమేషన్ వేయడం జరిగింది. త్వరలో శంకుస్థాపన చేస్తారని చెప్పి తెలియపరుచుకుంటూ మరి మీకు మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ మీరు ఏదైతే ఇప్పుడు చెప్పారో ఈ పక్కన ఉన్న 107 గజాల స్థలంలో మనకు బిల్డింగ్ కావాలన్నారు. అది ఆల్రెడీ నేను లెటర్ అయితే మూవ్ చేసాం. అన్నయ్య కూడా వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. అవతల గోడ ఒకటి అన్నారు. ఇప్పుడు అన్నయ్య వెళ్ళేటప్పుడు చూస్తే మ్యాక్సిమం నేను ఎస్టిమేషన్ వేయించాను. అది నాకు తెలిసి అయితే 80% ముస్లిం వీధిలో వర్క్ అన్ని కంప్లీట్ చేసాం. మరి మీ సహకారం వాళ్ళ సహకారంతో 180% వర్క్లు చేసాం. ఏదైతే ఈ 20% అనేది ఉందో ఈ బాక్స్ కల్వర్ట్ రోడ్ అనేది పెట్టాం. ఏదైతే ఇప్పుడు ఈ బిల్డింగ్ అనేది లేడీస్ అందరికీ నమాజ్ చేసుకోవడానికి మనకి ఇబ్బంది అవుతుంది అని ఆ రోజు కమిటీ వారు అందరూ చెప్పడం జరిగింది. దానికి కూడా ఒక ప్రణాళిక అనేది ఏర్పాటు చేసాం. త్వరలోనే దానికి కూడా, ఎందుకంటే అన్ని రాష్ట్ర అధ్యక్షులు అవడం వల్ల కొన్ని కొన్ని వర్కులు సమయానికి మేము అన్ని మ్యాక్సిమం కంప్లీట్ చేసాం. ఎస్టిమేట్ ప్లాన్ చేసుకున్నాం. అన్ని లెటర్ సరిపోతుంది కాబట్టి తప్పకుండా త్వరలోనే ఆ లెటర్ బిల్డింగ్ కూడా ఇప్పుడు అన్నయ్య మరి మీరు ఒకసారి చెప్తే ఎక్స్ప్లెయిన్ చేస్తే అన్నయ్య కూడా మీకు త్వరలోనే అది మేము ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియపరుచుకుంటూ మరొక మారు మీ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఒక ఐమాక్స్ ల్యాంప్ కూడా ఇక్కడ మనం వార్డు 20 ఐమాక్స్ ల్యాంపులు పెట్టాం. ఐమాక్స్ ల్యాంప్ కూడా ఇక్కడ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది ఎక్కడ
వాతావరణం ప్రపంచ శాంతి కోసం, అందుకే మనం రంజాన్ మాసం అంటేనే ప్రపంచ శాంతి కోసం చేస్తున్నటువంటి పూజలుగా మనం భావిస్తాం. కనుక మీరు మనం చేస్తున్నటువంటి ఈ పూజలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫలించాలని, ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని, మన ప్రాంతం మన పిల్ల పాపలందరూ కూడా మంచిగా సుఖశాంతులతో ఉండాలని, మంచిగా స్థిరపడాలని, అలాగే ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని, మత సామరస్యానికి చిహ్నంగా మన ప్రాంతం ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు ఏ అవసరం ఉన్నా సరే మేము అందుబాటులో ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మన వక్ఫ్ చట్టం మీద కూడా కొన్ని ఆలోచనలు చేస్తున్నారు. ఎవరు ఏం చేసినప్పటికీ కూడా ముస్లిం సోదరుల పక్షాన్ని ఉండడం మా బాధ్యతగా మేము భావిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇవే కాకుండా మనకి మన ఆస్తులు పరిరక్షించిన విషయంలో కానీ, మన అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ మేము ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. మేము ఎప్పుడు కూడా ఈరోజు మీకు చెప్పాలంటే మన ముస్లిం సోదరులకి ఆ రోజు ఎమ్మెల్సీ స్పీకర్గా ఇవ్వడం కానీ, ఈరోజు ఫరూక్ గారిని మినిస్టర్గా చేయడం కానీ, ముస్లిం సోదరులకి రాజకీయంగా ప్రోత్సహించాలనే ఎప్పుడు కూడా తెలుగుదేశం భావిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మనం కూడా మన కేవలం మనం మన బ్రతుకు మనం బతికితే చాలు అనే విధంగా కాకుండా మన పిల్లలు కూడా నాయకత్వం తీసుకునే విధంగా మనం ప్రోత్సహించాలని, ముఖ్యంగా మన పిల్లల్ని నాయకత్వం వైపు, రాజకీయ నాయకత్వం వైపు నడిపించేటట్టుగా మనందరూ కూడా పిల్లల్ని ప్రోత్సహించాలని, యువతను ప్రోత్సహించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన యువతకి ఏ అవసరం ఉన్నా సరే మేము అందుబాటులో ఉంటామని మరొకసారి మీకు మాటిస్తూ, మనం మీకు ఏది మంచిదైతే, ఏదైతే మేము మీ మనోభావాలకు అనుగుణంగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు మాటిస్తూ, మరొకసారి మీ అందరికీ కూడా రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు, ఆ అల్లా యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.